శ్రీమాత్రే నమః. సభ్యులందరికీ శుభ సాయంత్రం. ఈరోజు మన వంటల కార్యక్రమంలో అస్సామీ దోశ గురించి చెప్తాను. అస్సామీ దోశ కావలసిన పదార్థాలు: ఉప్పుడు బియ్యం 1 కిలో, నువ్వులు అరకిలో, బెల్లం పావు కిలో, నూనె తగినంత. తయారు చేసే విధానం: బియ్యాన్ని కడిగి గంట సేపు నానబెట్టాలి. నీళ్లు వంచేసి పొడిగుడ్డ మీద 20 నిమిషాల పాటు ఆరబెట్టాలి. తడి ఆరిన బియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానిలో 2 కప్పుల నీళ్లు కలిపి జారుగా ఉండే దోశ పిండిని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మూకుట్లో నువ్వులు ఎర్రగా అయ్యే వరకు వేయించి బరకగా పొడి చేసి బెల్లంలో కలిపి దోశ వేసుకోవాలి. అది ఎర్రగా కాలాక బెల్లం నువ్వుల పొడి మిశ్రమాన్ని దాని మీద పరిచి మడిచి పెనం మీద నుంచి తీసేయాలి. తక్కిన దోశలు కూడా అలాగే చేసుకోవాలి. ఇది అస్సామీ దోశ. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వంటకంతో రేపు కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. శ్రీమాత్రే నమః.